హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇంట్లోనే రుచిగా ఉండేటటువంటి mutton biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ mutton biryani ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లోనే ఎప్పుడు చేసుకుంటారు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈజీగా mutton biryani ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. నేను చెప్పినట్లుగా చేయండి, ముక్క అనేది చిదిరిపోకుండా చక్కగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక మూడు వందల గ్రాముల దాకా మటన్ని తీసుకున్నానండి. మీకు కావాల్సినంత క్వాంటిటీ మటన్ని తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ దాకా కారం, half spoon garam masala, half spoon ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, అలాగే half spoon biryani masala, half spoon mutton masala, అలాగే హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకొని ఇందులోకే ఒక పచ్చిమిర్చిని మధ్యలోకి తరిగి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ దెబ్బ నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఇందులోకి పావు కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. అవసరమైతే చేత్తో కలుపుకోండి, లేదంటే స్పూన్తో కలిపేసుకున్నా కానీ కలిసిపోతుందండి. పచ్చిమిర్చి కారంకి తగ్గట్లుగా ఒకటి లేదా రెండు యాడ్ చేసుకోండి. ఈ క్వాంటిటీనే ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చండి. మనం యాడ్ చేసుకున్న మసాలాలన్నీ ముక్కలకి చక్కగా పట్టేటట్లుగా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్నే ఒక గంట పాటు అలాగే నాననివ్వండి. ఇప్పుడు ఒక గంట తర్వాత స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి టూ త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి biryani దినుసుల్ని వేసుకోండి. biryani దినుసులు అలాగే biryani ఆకు యాడ్ చేసుకొని వీటిని కొంచెం వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడుగ్గా తరిగినటువంటి ఒక మూడు ఉల్లిపాయ తరుగుని యాడ్ చేసుకోండి. పెద్దవైతే రెండు సరిపోతాయండి, మీడియం సైజు అయితే ఒక మూడు దాకా తీసుకోండి. ఉల్లిపాయల్ని యాడ్ చేసుకొని వీటిని కూడా కొంచెం గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోండి. ఆనియన్స్ కొంచెం వేగుతున్న సమయంలో ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోండి. ఆనియన్స్ వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. మటన్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. మటన్ యాడ్ చేసుకున్న ఒక ఐదు నిమిషాల పాటు అలాగే స్టవ్ మీద ఉంచి ఉడికించండి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు దాకా కొత్తిమీర అలాగే పుదీనా తరుగు యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి కుక్కర్లో ఉంచి ఒక పది విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి ఉడికించండి. హై ఫ్లేమ్లో ఉంచే పని అయితే పది విజిల్స్ రానివ్వండి, లో ఫ్లేమ్లో అయితే నాలుగైదు విజిల్స్ సరిపోతాయండి. పది విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఉంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి కలిపి చూడండి. చూస్తున్నారు కదండి, మటన్ ముక్క అనేది ఎంత చక్కగా ఉడికి ఉందో. ఇప్పుడు ఇందులోకి మనం అరగంట పాటు నానపెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ని యాడ్ చేసుకున్నానండి. కావాలంటే మనం ఇంట్లో వండుకునే నార్మల్ రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ biryani కాబట్టి బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటి పావు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మటన్ ఉడికేటప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి అదొక పావు గ్లాస్ ఉంటుందండి. కాబట్టి మొత్తం మీదుగా ఇందులోకే ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా తరుగు యాడ్ చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ దాకా గీని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా గీ యాడ్ చేసుకోవడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు గీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఇందులో ఉంచే ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, అన్నం అనేది ఎంత చక్కగా పొడి పొడిగా ఉడికి ఉందో. ఇలా నేను చెప్పినట్లుగా ఈ mutton biryani ఒకసారి ట్రై చేశారంటే మటన్ అనేది చిదిరిపోకుండా అలాగే అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో యమ్మీగా ఉండేటటువంటి mutton biryani తయారైపోయింది. ఎంతో ఖర్చు పెట్టి బయట కొనుక్కొని తినే బదులు ఇలాగా ఇంట్లోనే యమ్మీగా mutton biryani ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈసారి mutton biryani తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.